సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. అప్పుడెంత సంతోషంగా ఉండేదో బాణాసంచా అంటే, కానీ ఇప్పుడు అలా లేదు. సాయంకాలం అవుతోందంటేనే భయం, ఆదుర్ద. ఎందుకో తెలుసా అండి? ఇప్పుడు చాలా మందికి శబ్దం వచ్చే బాంబులంటేనే సరదా, ఇష్టం కూడా. బాణాసంచా అంతా శబ్ద కాలుష్యంగా మారిపోయింది. ఇప్పుడు ఈ కాలుష్యాన్ని మనమే తగ్గించాల్సిన అవసరం కూడా ఉంది. ఎలాగంటే, మన ఇంట్లో శబ్దం వచ్చే బాణాసంచాని ఇష్టపడే పిల్లలు, పెద్దవాళ్లు ఉంటే వాళ్ళకి ఇలాంటి ఢాంఢాములు వద్దని చెప్పి ఒప్పించాల్సిన బాధ్యత మనకెంతైనా ఉంది. మరిన్ని వివరాల్ని ఈ కార్యక్రమం తర్వాత చెప్పుకుందాం.
నమస్కారం. షాపింగ్ సరిగమలు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఆడవాళ్ళకి ఇష్టమైనది ఏదైనా ఉంది అని అంటే అది బంగారం కదండి. అందుకే నేను బంగారాన్ని షాపింగ్ చేయడానికి ఈ షాపింగ్ మాల్కి వచ్చేసాను. మరి నాతో పాటు బంగారం షాపింగ్ చేయడానికి, అందులో బోల్డ్ అండ్ డిజైన్స్ చూడడానికి మీరు రెడీ కదా? అయితే పదండి. అమీర్పేటలోని జేసీ బ్రదర్స్లో ఉన్న నరసింహారెడ్డి గారితో మనం ఉన్నాం. మరి ఈ దీపావళికి బంగారంలో వచ్చిన వెరైటీస్ ఏంటో నరసింహ గారిని అడిగి తెలుసుకుందామా? నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, మీకు ముందుగా దీపావళి శుభాకాంక్షలు.
Thank you. మీకు కూడా, మళ్ళీ ప్రేక్షకులు కూడా.
Thank you. Okay, thank you so much sir. Sir, మరి ఈ రోజు షాపింగ్ సరిగమల్లో ఏ ఏ వెరైటీస్ చూపించబోతున్నారు?
ఈ దీపావళికి లేటెస్ట్ కలెక్షన్ చాలా వచ్చాయమ్మా. పర్టికులర్గా ఏంటంటే టెంపుల్ జ్యువెలరీ ఒకటి బాగా వచ్చింది మన దగ్గర. ఇట్లా యాంటిక్ జ్యువెలరీ ఒకటి లేటెస్ట్ కలెక్షన్ బాగా వచ్చాయి. పోల్కి చక్రీస్ అన్కట్స్ ఇప్పుడు ఏదైతే డిమాండ్ మార్కెట్లో ఉందో అది కూడా బాగున్నాయి. ట్రెడిషనల్ జ్యువెలరీ కూడా మన దగ్గర మంచి బ్రైడల్ జ్యువెలరీ
ఓకే, సో మీరు చెప్తుంటే చాలా వెరైటీస్ వచ్చాయనిపిస్తుంది. మరి ఆ కలెక్షన్ మాకు కూడా చూపిస్తారా?
చూపిస్తున్నాను. ఫస్ట్లో మీకు ఈ టెంపుల్ జ్యువెలరీ ఒకటి మీకు చూపిస్తున్నాను. మీకు ఇందులో టెంపుల్ ఏంటంటే స్పెసిఫిక్గా మనం ఓన్ డిజైనింగ్ ఉంటుందమ్మా ఇందులో కంప్లీట్గా.
ఓకే ఓకే
మార్కెట్లో రెగ్యులర్గా దొరకదు డిజైన్ అనేది మనకు. టోటల్గా ఏంటంటే హ్యాండ్మేడ్ వర్క్ ఇది మొత్తం టోటల్గా.
ఓకే.
మళ్ళీ దీన్ని చెక్కడం కానీ లేకపోతే ఉండే ఈ స్టోన్స్ కానీ అన్ని రియల్ యూజ్ చేస్తుంటాం.
సో ఇది లైట్ వెయిట్ అంటారా లేకపోతే?
లైట్ వెయిట్ ఉంటుందమ్మా, అంటే అంత హెవీ కాదు, అంత లైట్ కాదు, మీడియంగా ఉంటుంది.
ఓకే
ఎందుకంటే ఈ వర్క్ అనేది కొద్దిగా హ్యాండ్మేడ్ కాబట్టి రెగ్యులర్ వాటి మీద చూసుకుంటే కొంచెం వెయిట్ ఎక్కువనే ఉంటుంది ఇది.
ఓకే. ఇప్పుడు నార్మల్గా గోల్డ్ అంటే ఇలా మెరుస్తూ ఉంటుంది కదా, మరి ఈ గోల్డ్ చూస్తుంటే ఈ జ్యువెలరీ మనం కొంచెం డల్ ఫినిషింగ్ అనిపిస్తుంది.
ఇది యాంటిక్ అమ్మా, ఇది యాంటిక్ ఫినిషింగ్లో తీసుకుంటాము, యాంటిక్ ఫినిషింగ్ తీసుకుంటాము.
టెంపుల్లోనే యాంటిక్ ఫినిష్. ఓకే ఓకే. అంటే దీని ప్రైస్ సుమారుగా ఎంత ఉండొచ్చు?
ఇప్పుడు ఈ ఉన్న రేట్ ప్రకారం చూసుకుంటే 5 lakhs, 5.5 lakhs వస్తుంది. దీంట్లో వచ్చేసి మనం ఏంటంటే అన్కట్స్, ఎమరాల్డ్, దానిలాగానే మళ్ళీ టెంపుల్ కాన్సెప్ట్ మూడు కలిపి మనం యూజ్ చేసి
అంటే ఇందాకేమో యాంటిక్ ఫినిష్ వచ్చింది, ఇది మాత్రం కంప్లీట్గా గోల్డ్లో చేసాం.
గోల్డ్ లైట్ యాంటిక్ ఇచ్చాము మనం, రెండు ఇచ్చాము.
లైట్ యాంటిక్.
ఇందులో గోల్డ్ ఫినిషింగ్ ఇచ్చాము, లైట్ యాంటిక్ కూడా ఇచ్చాము, అంటే మిక్సప్ చేసి ఇచ్చాము.
అవును. ఓహో.
దీంట్లో మళ్ళీ real ruby, real emerald plus uncuts గోల్డ్ వర్క్ అట్లా డిఫరెంట్గా ఇచ్చాము టెంపుల్లోనే. మళ్ళీ ఆ రూబీ పోట
ఓకే, రూబీ మనకి ఇక్కడ వచ్చాయి. ఓకే, ఎమరాల్డ్ పచ్చలు ఇక్కడ వచ్చేసాయి. ఎంత గోల్డ్ బాగుంది కాంబినేషన్ కూడా. స్టోన్ వచ్చి షైనింగ్.
అంటే డైమండ్స్ అమ్మ, అన్కట్ డైమండ్స్ ఇవన్నీ మనం యూజ్ చేసింది ఇవన్నీ
ఓకే, ఈ డైమండ్ షైనింగ్తో ఈ చుట్టూ కూడా డైమండ్స్ వచ్చాయి కదా, భలే ఉంది, చాలా డిఫరెంట్గా ఇది కూడా.
3D diamonds.
సో ఇదెంత ఉండొచ్చు మనకు సుమారుగా? ఇది ఎన్ని గ్రామ్స్ ఉంటుంది దీని రేట్?
ఇది మీకు అరౌండ్ ఒక 100 గ్రామ్స్ అలా వస్తుందమ్మా మీకు. ఇది మీకు ఒక 3-3.5 lakhs rupees వరకు మీకు బడ్జెట్ అవుతుంది. టెంపుల్లోనే వడ్డానం, దానికి ఏదైతే కాంబినేషన్ మీకు అవసరం ఉందో ఇలా కూడా చాలా మోడల్స్ వస్తుంది మనం మీకు కాంబినేషన్గా వస్తుంది.
వావ్. ఓహో, ఇప్పుడు దీనికి కాంబినేషన్ బాగుంటుంది అయితే. Okay okay fine.
ఏంటంటే కంప్లీట్గా చాలామంది ఎక్కువ మటుకు ఏంటంటే బ్రైడల్ అనేసరికి మొత్తం కాంబినేషన్గా వాళ్ళు ఎక్కువ మటుకు ప్రిపేర్ చేస్తారు. దాని తగ్గట్టుగా మనం ఏంటంటే వాళ్ళకి డిఫరెంట్ వెయిట్లో డిఫరెంట్ డిజైన్స్లో వాళ్ళకి మొత్తం ఒక కాన్సెప్ట్ ఇస్తాం మనం. ఓన్లీ టెంపుల్ కావాలంటే టెంపుల్ ఇవ్వగలుగుతాము, అన్కట్స్లో కావాలంటే అన్కట్స్లో ఇస్తాము, రూబీలో కావాలంటే రూబీలు ఇస్తాము. సింపుల్గా ఒక్కొక్క సెట్ కూడా ఇవ్వగలుగుతాం. టోటల్ బ్రైడల్ నాకు ఒకటే కాన్సెప్ట్లో ఉండాలి, నాకు మొత్తం టెంపుల్నే కావాలి, లేదా నాకు టెంపుల్నే కావాలి, అన్కట్స్లో కావాలి, వాళ్ళు ఎలా ప్రిపేర్ చేసుకుంటే మనం అలా ఎప్పుడు రెడీగా ఉంటాం వాళ్ళకి ఇవ్వడానికి.
అంటే బట్ ఇది చాలా ట్రెండింగ్. అంటే ఇప్పుడు మనం నార్మల్గా వడ్డానంలో చాలా డిజైన్స్ వస్తున్నాయి బేసిక్.
అంటే రెగ్యులర్గా వచ్చే వడ్డానాలు వేరమ్మా, మామూలుగా వస్తుంది అవి. ఇవేంటంటే మన స్పెసిఫిక్గా మనం క్రియేటివిటీతోని మనం చేసిన డిజైన్స్ ఇవన్నీ.
ఓకే, డిజైన్ చూస్తుంటే కూడా చాలా బాగుంది, యూనిక్గా చక్కగా. ఈ దీపావళి రోజు లక్ష్మీదేవి వచ్చి.
అంటే మళ్ళీ రెగ్యులర్ కూడా ఏంటంటే మేము జనరల్గా రిపీట్ ఎక్కువ డిజైన్స్ రిపీట్ ఎక్కువ చేయం మనం.
ఓకే,
వచ్చింది ఒకసారి డిజైన్ అనుకోండి మళ్ళీ రిపీట్ చేయడానికి ఎక్కువ ఉండం.
రిపీట్ చేయ
ఎవరైనా బై కస్టమర్ డిమాండ్ చేస్తే తప్ప రెగ్యులర్గా రిపీట్ అంటూ ఉండదు. ఎప్పుడు న్యూ డిజైన్స్ ఎప్పుడు.
వస్తూనే ఉంటాయి.
అన్కట్స్లో ఇప్పుడు పచ్చి వర్క్ అంటారు దీన్ని, పచ్చి వర్క్ అంటారు.
ఏం వర్క్ అంటారు? పచ్చి వర్క్.
దాంట్లో మీకు అన్కట్స్ బెస్ట్ క్వాలిటీ యూజ్ చేసి తయారు చేయడం జరుగుతుంది ఇందులో.
ఓకే,
మళ్ళీ రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్తో అంటే ఇటు ట్రెడిషనల్గా ఉంటుంది, వాల్యూగా ఉంటుంది. మళ్ళీ వాళ్ళకి ఏంటంటే ఎనీ టైం 100% వాల్యూ వస్తుంది దీనికి.
ఓకే.
అన్కట్స్కి ఏదైతుందో కంప్లీట్ వాల్యూ, గోల్డ్ కూడా 100%. వాళ్ళకి ఎక్కడ లాస్ కానీ కస్టమర్కి ఎప్పుడైనా వాళ్ళు టోటల్గా డైమండ్స్ అమ్మా, ruby emerald combination లేటెస్ట్గా బాగా క్రేజీగా ఉంది ఈ ఐటమ్ ఇది.
సో ఇవన్నీ డైమండ్సే, ruby emerald combination. ఓకే, సో నార్మల్గా మనం నార్మల్ స్టోన్స్తో కూడా చేయించుకోవచ్చా డైమండ్స్ కాకుండా?
లేదమ్మా ఈ లుక్ రాదు.
రాదంటారు. ఓకే,
మామూలుగా స్టోన్స్ యూజ్ చేస్తే సీజెడ్ స్టోన్ అది వేరే లుక్ ఉంటుంది. డైమండ్తో యూజ్ చేయడానికి రిచ్నెస్ కానీ అయితే క్లారిటీ వైజ్ మనం చూసుకున్నా కానీ ఈ రాదు. మామూలుగా స్టోన్లో చేయించుకుంటారు, ఆ లుక్ వైజ్ అంతా మనకు గెటప్ రాదు అది. అందుకే ఎవరు ప్రిపేర్ చేయటం లేదు ఇప్పుడు జనరల్గా.
ఓకే. ఎంత వెయిట్ ఉండొచ్చు ఇది?
మీకు అరౌండ్ 60 గ్రామ్స్ అలా ఉందమ్మా. టాప్స్ కలుపుకుంటే 75-80 గ్రామ్స్ వరకు వస్తుంది.
ఓకే, అంటే ఇప్పుడు డైమండ్ కాస్ట్ కలిపి గోల్డ్ కాస్ట్ అంతా కలిపి ఎంత ఉండొచ్చు సుమారుగా ఇది మొత్తం ఈ సెట్ 3 lakhs.
రెండు ఒక 3 lakhs వరకు అవుతుందమ్మా మీకు అది. 3-3.5 lakhs వరకు వస్తుంది ఖర్చు.
వావ్, మ్యాంగో హారాలు మనం చూసాం ఇప్పటివరకు. మ్యాంగోలో అసలు చాలా వెరైటీ చూసాం. జస్ట్ ఒక పెద్ద మ్యాంగో పెండెంట్ మనం చూసి పైన సింపుల్గా సెట్స్ చూసాం. బట్ ఇది పైనుంచి కింది వరకు కంప్లీట్గా మ్యాంగో పచ్చలు కెంపులు అన్కట్స్ చాలా వెరైటీగా ఉంది. నెక్కి ఇలా వేసుకున్నాం అనుకోండి హైలైట్ అవుతుంది. చాలా హెవీగా కూడా ఉంది సెట్. నార్మల్గా జనరల్గా మ్యాంగో అంటే ప్లెయిన్గా చేయిస్తూ ఉంటారు, ఇది చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది మ్యాంగో డిజైన్ చూస్తుంటే.
మ్యాంగోలో కూడా ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ యూజ్ చేసి డిఫరెంట్ కాన్సెప్ట్లుగా అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క తీరు డిజైన్ క్రియేషన్ చేసిన జరుగుతుంది మరి.
ఓకే ఓకే, ఎన్ని గ్రామ్స్ ఉండొచ్చు ఇది మనకి?
ఇది మీకు ఇంచుమించు 70 గ్రామ్స్ వరకు వస్తుందండి. కొంచెం బడ్జెట్ ఎక్కువ ఉంటుంది ఇది, అంటే హెవీ హెవీ లుక్తో తీసుకొచ్చాం మొత్తం టోటల్గా.
70 గ్రామ్స్.
ఇది సింపుల్గా గోల్డ్ ఎక్కువ పడుతుంది, డిజైన్ వైజ్ కూడా కొంచెం హెవీగా ఉంటుంది.
గోల్డ్ ఎక్కువ పడుతుంది. ఓకే, జనరల్గా అందరికీ బుట్టాలు ఉంటాయి. సో అలాంటి బుట్టలకి మనం ఏదైనా చేయించుకోవాలి కొత్త డిజైన్ అంటే, సో ఈ మ్యాంగో హారం చాలా చాలా బాగుంది. అది నెక్ వరకే వస్తుంది, మంచి కాంబినేషన్, డిజైన్ కూడా చూస్తుంటే చాలా బాగుంది. ఆ బుట్టల కాంబినేషన్ బాగుంది కదా. సో దీని ప్రైస్ ఎంత ఉండొచ్చండి? దీని నెక్ పీస్ది
ఇది కూడా మీకు అరౌండ్ 3 lakhs అలా ఉంది.
3 lakhsలో వచ్చేస్తుంది. సో ఇది అరౌండ్ 3 lakhsలో వచ్చేస్తుంది.
ఇప్పుడు గుండ్లమాల ఎక్కువ యూజ్ చేస్తుంటారు మన ట్రెడిషన్లో.
గుండ్లమాల, అవును.
గుండ్లమాల ఏంటంటే మళ్ళీ మనం టెంపుల్ కాంబినేషన్ తీసుకున్నాం ఇందులో.
ఓకే
దానిలో గుండ్లమాల అంటే ఒక రెగ్యులర్ సైజు రెగ్యులర్ వన్ ఉంటుంది. అలా కాకుండా గుండ్లమాల కూడా ఇటు యాంటిక్లో అందులో టెంపుల్, అందులో బాల్స్ వర్క్ యూజ్ చేసి అందులో కూడా మళ్ళీ చాలా డిఫరెంట్ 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 యూజ్ చేసింది.
ఓకే, బాగుంది. ఇక్కడ నుంచి ఇలా వచ్చే వరకు ఒక సింగిల్ లైన్ వచ్చేసి, ఇక్కడ నుంచి డబల్ డిజైన్ వచ్చేసి మనకి.
ఇక్కడ ముగ్గురు దగ్గర లక్ష్మి తీసుకున్నాం. ఇక్కడ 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 టాప్స్లో కూడా మనం లక్ష్మి తీసుకున్నాం మళ్ళీ, అంటే టెంపుల్ కాన్సెప్ట్ తీసుకున్నాం ఇందులో.
అవును, ఆహా, ఓకే. సో చూస్తున్నారు కదండి, పచ్చలు కెంపులు కాంబినేషన్లో నార్మల్గా ట్రెడిషనల్ జ్యువెలరీ అంటే ఎప్పటి నుంచో చాలా ఫ్యాషన్, అది ఎప్పటికీ పోదు, ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అది. సో అలా పచ్చల కెంపుల్లో బోల్డని వెరైటీస్ మనకు వస్తున్నాయి. అందులో ఇదొక వెరైటీ మనం చూస్తున్నాం. ఇందులో చాలా వేరియేషన్స్ మనకు కనిపిస్తుంటాయి. ఇది గుండ్లమాల ఒకటి, అండ్ ఇది హారం టైప్ ఉంది, ఇందులో లక్ష్మీదేవి పెండెంట్ ఉంది. సో ఇలా చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉంది ఈ డిజైన్ చూస్తూ ఉంటే. అండ్ ఇంత యూనిక్ డిజైన్ ప్రైస్ ఎంత ఉండొచ్చు, ఎన్ని గ్రామ్స్ తెలుసుకుందాం. సో మరి దీని ప్రైస్ ఎంత ఉండొచ్చు, ఇది ఎన్ని గ్రామ్స్ అండి?
అరౌండ్ 2 lakhs అట్లా వచ్చేస్తుంది మీ బడ్జెట్లో.
2 lakhs. Narasimha Reddy గారు మాకు గోల్డ్లో చాలా వెరైటీస్ చూపించారు. ఇప్పుడు వస్తున్న లేటెస్ట్ డిజైన్స్తో పాటు అటు ట్రెండీ అండ్ ఇటు ట్రెడిషనల్గా రెండు విధాలుగా వేసిన డిజైన్స్ చాలా బాగున్నాయి, యాంటిక్లో రకరకాల కాంబినేషన్స్లో. Thanks a lot అండి.